నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మష్రూమ్ కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. మష్రూమ్ పుట్టపప్పులు అంటారండి. అవి శుభ్రంగా కడిగి ఉంచుకోవాలా. ఎల్లుల్లిపాయ పేస్ట్ ఒక కప్పు, టమాటా ప్యూరీ ఒక కప్పు, పచ్చిమిర్చి 4-5, కొంచెం కొత్తిమీర, అల్లం ఎల్లుల్లిపాయలు. ఇవి కడిగి శుభ్రంగా సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి పైన పొట్టు ఉంటుంది, ఆ పొట్టు శుభ్రంగా నీట్గా తీసుకోవాలా. చాకుతో తీసినా పర్వాలేదు, మామూలు ఏలుతో ఎలాగ అనేసినా వచ్చేస్తుందండి నీట్గాను. అది శుభ్రం చేసుకున్న తర్వాత అలా శుభ్రం చేసుకోవాలండి. నేను వచ్చేద్ద పొట్టు అంతాను. సాల్ట్ వేసి కడుక్కుంటే అవి నల్లగా అవ్వకుండా కూడా ఉంటాయి, మనకి క్లీన్ కూడా శుభ్రంగా ఉంటుంది. అలా రెడీ చేసుకున్నాయి. 2 ముక్కలు కానీ 4 కానీ, చిన్నవి అయితే 2, పెద్దవి అయితే 4 కట్ చేసుకోవచ్చండి. అలాగ అన్నీ శుభ్రం చేసుకున్నాయి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కడిగి పక్కన పెట్టుకుని ఒక స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కూరకు సరిపడగా ఆయిల్ నేను 4 డొక్కులు వేస్తున్నానండి. ఆయిల్ ఎక్కిన తర్వాత జీడిపప్పు, కొంచెం జీడిపప్పు ఒక 50 గ్రాములకి ఎక్కువ వేస్తున్నానండి జీడిపప్పు. మష్రూమ్ కర్రీ బాగుంటుందని. దోరగా ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత పక్క తీసి మష్రూమ్ కూడా కడిగి ఉంచుకున్నాయి శుభ్రంగా వేసి కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. లైట్గా ఫ్రై అవుతే బాగుంటుందండి కర్రీ. కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రై అవ్వడానికి, తొందరగా మగ్గుతాయి. ఈ మష్రూమ్ మగ్గిపోయండి. ఇప్పుడు ఫ్రై చేసి మళ్ళీ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసేస్తున్నానండి. శుభ్రంగా ప్లేట్లో తీసేసిన తర్వాత అదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, చెక్క, 2 లవంగాలు, ఒక యాలక్కాయ ముందే వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసి దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అండి, ఇది చిన్న కప్పు, రెండు ఆనియన్స్, చిన్న సాల్ట్ వేస్తున్నాను మళ్ళీని, 2 టమాటాల గ్రేవీ అండి. అది శుభ్రంగా 2 టమాటాలు కడిగి గ్రైండ్ చేసుకున్నది. మొత్తం ఈ పూరి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి. బాగా కలిపి బాగా వేగనివ్వాల. 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర పోపులో కూడా బాగా వేసుకుంటే సరిపోద్ది. 2 స్పూన్నర కారం వేసానండి. బాగా ఫ్రై అయిన తర్వాత వేయించుకున్న మష్రూము జీడిపప్పు వేసి బాగా మసాలా బాగా పట్టనిచ్చి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేస్తే సరిపోద్దండి. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. చపాతీకి బాగుంటుంది, రోటీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది. మన ఇష్టం, దేనికైనా వేసుకోవచ్చు. నేను చిన్న కప్పుతో వేసానండి వాటరు.
కర్రీ దగ్గర పడేదాకా ఉంచి మూత తీస్తున్నానండి. ఇగో దగ్గరికి పడింది. ఇది ఒకసారి కలుపుకొని ఇంకోండి, శుభ్రంగా రెడీ అయిపోతుంది కర్రీ అంతాను. ఎంతో గుమగుమలాడుతుంది. కర్రీ చాలా బాగుంటుంది. రైస్ కన్నా బాగానే ఉంటుంది, రోటీకి చపాతీకి దేనికైనా బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి కలిపి ఎంతో రుచికరమైన మష్రూమ్ కర్రీ అండి ఇది. మష్రూమ్ జీడిపప్పు కర్రీ. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇది వేడి వేడి రైస్లోకి తిన్నా బాగుంటుంది, చపాతీ రోటీలోకి తిన్నా బాగుంటుంది. వేడి వేడి మష్రూమ్ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్.